వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటాద్రి సమో దేవో న భూతో న భవిష్యతి. బోలో శ్రీ అలివేలుమంగా పద్మావతి సహిత ఏడుకొండల వెంకటేశ్వర స్వామి భగవాన్ కీ జై. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. కొండంత దేవుడవని కొండంత ఆశ సొప్పి కొండదీరి వచ్చి తిని అండచూపి కాపాడ. ఓ ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. వడ్డీ కాసులాడవట, వడ్డీ వడ్డీ గుంజెదవట, అసలు లేని వారమయ్యా భక్తి చూసి పోవుమై. ఓ ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి.